ఇద్దరు బాలికల ఆత్మహత్యకు కారణాలేంటి? వార్డెన్ మందలించడంతోనే చనిపోయారా? హాస్టల్లో అర్ధరాత్రి ఆటో డ్రైవర్లకు పనేంటి? బాలికల ఆత్మహత్య వెనుక ఆటో డ్రైవర్లున్నారా? యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని ఎస్సీ బాలికల సంక్షేమ వసతి గృహంలో 10వ తరగతి విద్యార్థినుల ఆత్మహత్య వెనుక సంచలనం విషయాలు బయటపడుతున్నాయి. తవ్వే కొద్దీ నివ్వెరగప్పిన నిజాలు వెలుగు చూస్తున్నాయి. వీరి ఆత్మహత్యానికి తోటి విద్యార్థులతో గొడవ పడడమే కారణమన్న అభిప్రాయాలు వ్యక్తమైనా వెలుగులోని వస్తున్న కొన్ని విషయాలు మాత్రం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.
గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
బాలికల ఆత్మహత్యకు కొందరు ఆటో డ్రైవర్లు కూడా కారణమని ఆరోపణలు రావడం ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. వంట సిబ్బందిని కలిసేందుకు అర్ధరాత్రి హాస్టల్లోకి వస్తున్న కొందరు ఆటో డ్రైవర్లు విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించేవారని సమాచారం. ఈ విషయంపై భవ్యశ్రీ, వైష్ణవితో పాటు ఇతర విద్యార్థినులు ఫిర్యాదులు చేసినా వార్డెన్ పట్టించుకోలేదని, ఈ కారణంతోనే భవ్యశ్రీ, వైష్ణవి తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడినట్లు కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు భవ్యశ్రీ డెడ్ బాడీపై కూడా కొన్ని గాయాలు ఉండడం ఆందోళన కలిగిస్తుంది. భవ్యశ్రీ కాళ్ళు, చేతులు, మెడపై గాయాలు ఉన్నట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఒకే గదిలో ఉంటున్న భవ్యశ్రీ, వైష్ణవి శనివారం రాత్రి ఉరివేసుకుని ఆత్మహత్యకు చేసుకోవడానికి తోటి విద్యార్థినులతో గొడవ పడడమే కారణమని ప్రధానంగా వినిపిస్తున్న మాట. భవ్యశ్రీ, వైష్ణవితో ఘర్షణ పడిన ఇతర బాలికలు ఇచ్చిన ఫిర్యాదుపై హాస్టల్ వార్డెన్ శైలజ, పీఈటీ ప్రతిభ శనివారం ఉదయం కౌన్సిలింగ్ చేయడం, ఆ తర్వాత గంటల వ్యవధిలోనే ఇద్దరు ఆత్మహత్యకు పాల్పడడంతో అదే నిజమని పలువురు నమ్ముతున్నారు. కానీ బాలికల ఆత్మహత్య వెనుక బలమైన కారణాలు ఉన్నాయని అనుమానాలు వస్తున్నాయి. వీటిని తేల్చాలని పోలీసులను కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఘటనపై విచారణ జరిపి బాధితులపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. Hostel warden Shailaja, hostel tutor Bhuvaneswari, బాలికల ఉన్నత పాఠశాల పీఈటీ ప్రతిభ, ఆటో డ్రైవర్ ఆంజనేయులు, వంట మనిషి సుజాతపై సమగ్ర విచారణ జరపాలని విపక్షాలు, విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. హాస్టల్స్ లో చదువుకునే ఎక్కువగా పేద విద్యార్థులే. వారి కోసమే ప్రభుత్వ హాస్టల్స్ ను ఏర్పాటు చేసింది. కానీ పాలకుల నిర్లక్ష్యం, అధికారుల పర్యవేక్షణ లోపంతో అక్రమాలకు నిలయాలుగా మారుతున్నాయి. విద్యార్థులు ఫిర్యాదులు చేసే వారిపై కఠినంగా వ్యవహరిస్తున్నారనే తప్ప సమస్యలను మాత్రం పరిష్కరించడం లేదు. భవ్యశ్రీ, వైష్ణవి తరహా ఘటనలు పునరావృతం కాకముందే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వస్తున్నాయి.